ఇక ఆలస్యం చేసే లాభం లేదు.
మనం ఒకటి తెలిస్తే ఇది మరొకలాగా చేస్తుంది. ప్రేమించిన ప్రేమికులతో విధి ఆటలాడుకుంటుంది. దానికి నిదర్శనం నా మిత్రుడు అమర ప్రేమ. ఎన్నో అందమైన కలలు కన్నాడు. నాలో ఎంతో ఏదో అంత చిక్కని వ్యాధి ప్రేమ్ కుమార్ నా తలని పట్టేస్తుంది. అమ్మా, ఈ బాధ నేను భరించలేను. నా ప్రేమను నా స్నేహితుడి కోసం త్యాగం చేశాను. నాకు దక్కని ప్రేమను నా మిత్రుడు ప్రేమించాడని విని సంతోషించాను. ఆ బాధను మర్చే ఈ బాటల్ ఈ మందుకి బానిసాయి నా జీవితాన్ని పాడు చేసుకున్నాను. ఈ బాధను భరించే కన్నా నా మిత్రుడు మరణించాడని తెలిసి విని తట్టుకోలేకపోతున్నాను. అదిగో అదిగో నా మిత్రుడు పిలుస్తున్నాడు. నన్ను రమ్మని పిలుస్తున్నాడు. అదిగో రే అమర్, వస్తున్నాను రా, వస్తున్నాను. నీ చివరి చూపు కూడా చూడలేని పాపిష్టి వాడిని రా నేను. ఓ భగవంతుడా, ఏమి నాకు ఈ శిక్ష? ఏ జన్మలో ఏ పాపం చేశానో కానీ ఈ జన్మలో నాకు శాపంగా మారింది.
ఏ రాజేష్, ఏంటిరా ఇంత దారుణానికి ఒడిగట్టావు? రే, ఒక ఫోన్ కాల్ చేస్తుంటే నేను వచ్చి కాపాడేడు వాడిని కాదురా.
పాటి పాటి.